భవిష్యత్తులో ఏదైనా జరగచ్చు. భారతీయ జనతా పార్టీ ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, Janasena అధినేత Pawan కళ్యాణ్ ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. కాకపోతే బీజేపీ అయితే మాత్రం ఎక్కడా కూడా మా పొత్తు 10 ఏళ్ళు ఉంటుంది, మా పొత్తు 20 ఏళ్ళు ఉంటుంది, మా పొత్తు 30 ఏళ్ళు ఉంటుంది అని బీజేపీ ఎక్కడా కూడా మాట్లాడట్లేదు. Pawan కళ్యాణ్ గారు మాత్రం 20 ఏళ్ళ కలయిక, 30 ఏళ్ళ కలయిక అంటున్నారు. బాబు గారిని పొగుడుతున్నారు. అది కూడా బాబు గారి నాయకత్వంలోనే చెప్తున్నారు. చాలామంది క్లియర్గా అర్థం చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. ఎప్పుడు ఆయన Pawan కళ్యాణ్ గారు ఆ మాట అన్నా బాబు గారి సారథ్యంలో, బాబు గారి అనుభవం ఆ రాష్ట్రానికి అవసరం, బాబు గారి అనుభవంతో బాబు గారితో కలిసి 30 ఏళ్ళు మేము కలిసి ఉంటాం, బాబు గారితో మేము 20 ఏళ్ళు కలిసి ఉంటాం, బాబు గారితో 30 ఏళ్ళు అంటున్నారు. అంటే బాబు గారు లేకుండా అయితే ఉండరు అనేది దాని అర్థం. కానీ బాబు గారిని ఎన్నాళ్ళ పదవిలో ఉంచుతారు? తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమే 75 ఏళ్ళ దాటిన రాజకీయ నాయకులకి ఇంకా రిటైర్మెంట్ ప్రకటించాలి అనేది. అంటే బాబు గారికి 75 ఏళ్ళు వచ్చేసినాయి, ఓకే, అది పార్టీ అధ్యక్షుడికి మినహాయింపు అని అనుకుందాం. కానీ అక్కడ నారా Lokesh లైన్లో ఉన్నారు. అంటే రేపొద్దున్న నారా Lokesh వస్తే కూటమితో కలిసి ఉంటారా? Janasena యాక్సెప్ట్ చేస్తారా? చెప్పలేం, అది ఇప్పుడే గెస్ట్ చేయలేం. చాలామంది తెలుసు ఉంటారో లేదో, కొంతమంది 100% ఉండరనే చెప్తారు. కానీ తెర ముందుకు వచ్చేసరికి, కెమెరా ముందుకు వచ్చేసరికి లేదు లేదు మేము ఉంటాం అంటారు. అసలు నారా Lokesh సంగతి ఇప్పుడు ఎందుకు అంటారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా బీజేపీ ఎంతవరకు పొత్తులో భాగంగా ముందుకెళ్తుంది, ఇప్పుడు ఏంటి ఇవన్నీ అంటే ఇవన్నీ ఒక జస్ట్ ట్రైలర్స్, ప్రోమోస్ అనమాట. ఇప్పుడు సినిమా వచ్చే ముందు ఒక ప్రోమో రిలీజ్ చేస్తూ ఉంటారు, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ సినిమా అంతా ఒక రకంగా ఉంటుంది. లోపలికి వెళ్ళి చూస్తే ఆ మాటలకి, ఆ పదాలకి, ఆ సిచ్యువేషన్స్కి ప్రోమోలో సింక్ అయినట్టు సింక్ చేస్తారు, అక్కడ మొత్తం డిఫరెన్స్ ఉంటుంది. ఎక్కడిదో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇప్పుడు కూడా అదే. అంటే Chandrababu గారికి ఇప్పుడు బీజేపీ Janasena వ్యూహాలు ఒక ప్రోమోలు అంతే. అలాగని బాబు గారికి తెలియదా ఇదంతా, ఈ వ్యూహాలు ఎత్తుకెళ్ళి? అందుకే బాబు గారు ప్రతి దాంట్లో బీజేపీని ఇన్వాల్వ్ చేస్తారు. ఇప్పుడు రాజధాని అమరావతి రాజధాని విషయంలో ప్రతిదానికి బీజేపీని ఇన్వాల్వ్ చేస్తున్నారు. మొన్న దానికి ఏంటి రాజధానికి నోటిఫై చేయాలంటే సాధ్యం అవుతుందేమో చూద్దాం, అడిగి చూద్దాం, చెప్పి చూద్దాం, సాధ్యమైతే కేంద్రం చేస్తుంది అంటే కేంద్రం చేతిలో ఉంది, ఏం చేయాలన్నా మన చేతిలో ఏమీ లేదని. రేపొద్దున్న అవ్వకపోతే అదిగో కేంద్రం చేయలేదని చెప్పి కేంద్రాన్ని దోషిగా చూపించడానికి అనమాట. అంటే ప్రతిదానికి కూడా కేంద్రంతో మెలిపెడుతున్నారు. కేంద్రం రుణాలు ఇవ్వాలి, కేంద్రం లోన్లు ఇవ్వాలి, కేంద్రం అప్పులు ఇవ్వాలి, కేంద్రం నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలంటే పునరావాసానికి కేంద్రం డబ్బులు ఇవ్వాలి, రిలీజ్ చేయాలి, పోలవరం పూర్తి చేయాలి, అలాగే అమరావతి పూర్తి చేయాలి, ప్రతిదానికి కేంద్రం కేంద్రం. అంటే ఏది ఇవ్వకపోయినా ఇక్కడ బాబు గారు ఇంత కష్టపడుతున్నారు, ఇంత స్థలాలు సేకరిస్తున్నారు, భూసేకరణ, భూ సమీకరణ, అతిపెద్ద రాజధాని 99,000 ఎకరాలు ఇలా అనుకుంటున్నారు, కానీ అక్కడ కేంద్రం సహకరించట్లేదు అనేది రేపొద్దున వేళ. ఇది బాబు గారికి తెలుసు, అటు బీజేపీకి తెలుసు, జనసేనకి తెలుసు, ముగ్గురికి తెలుసు. కాకపోతే ఇప్పుడు ఎవరికి వాళ్ళు ప్రోమోలు వేసుకుని ముందుకెళ్తున్నారు. అసలు సీన్ ఏంటనేది 2029 ఎన్నికల ముందు తెలుస్తుంది అనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.